Welcome to C R P Racing Bull channel. మీరు చూస్తుంది మద్దూర్ క్యాటల్ మార్కెట్. ఇక్కడ భారీ సైజులో ఉన్న రెండు తూర్పు ఎద్దులు ఉన్నాయి. ఏం రేటో తెలుసుకుందాం. అన్నా, ఏం రేట్ చెప్పినావు?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు. ఎవరు మనది? పల్లేర్లా. మీ పేరు? రాములు. ఫోన్ నంబర్ ఉందా? చెప్పు, నంబర్ చెప్పు.
Eight eight nine seven eight five
Eight nine seven eight five
five seven two three one three one three.
five seven two One three. ఎంతకైతే ఇస్తావు లాస్ట్? ఎనభై మీద అయితే ఇస్తారు. అడిగారా ఎవరైనా? అడగలే ఇంకా.